హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మీకు చూద్దామండి. అసలు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటనేవి చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఈ వీడియో అనేది మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి, ఈరోజు మీ ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మీకు జాబ్ ఎప్పుడు వస్తుంది, మీ కెరీర్ గురించి, మీ మ్యారేజ్ గురించి, మీ భవిష్యత్తు గురించి, అంటే దేని గురించి అయినా క్వశ్చన్ ఏదైనా కావచ్చు, మీరు తెలుసుకోవాలి అంటే కనుక ఆస్ట్రాలజీ పరంగా నాకు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి మీ జాతకం అనేది చూసి క్లియర్గా చెప్తానమాట. ఏ క్వశ్చన్ అయితే అడుగుతారో ఆ క్వశ్చన్కి మీ జాతకం ప్రకారం నేను చూస్తానండి. ఇది ఏదైనా సరే అండి, మనీ పే చేయాల్సి ఉంటుంది. మీరు నాకు మెసేజ్ పెట్టేటప్పుడు కానీ నాకు ఫోన్ కాల్ చేసేటప్పుడైనా మీరు మనీ అనేది నాకు పే చేయాల్సి ఉండిద్ది అనమాట. మనీ పే చేసి నాకు మీకు రీడింగ్ అనేది టారో రీడింగ్ అయినా ఆస్ట్రాలజీ గురించి అయినా కానీ మీకు చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడైతే మనం రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుందాము. ఫస్ట్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. ప్లీజ్ యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ గురించి చెప్పండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. క్రాస్ రోడ్స్ అని వస్తుందండి. ఫ్యాషనేషన్, ప్రిషియస్ అని వస్తుంది.
కాన్స్టెంట్ అని వస్తుంది, ఆబ్సెషన్ అని వస్తుంది అనమాట. హోల్డింగ్ ఆన్ అని చెప్తున్నారు అనమాట. హోల్డింగ్ అని వస్తుంది. ఇప్పుడైతే రీడింగ్ అనేది చూద్దామండి. ఇప్పుడైతే ఫస్ట్ చూద్దామండి, ఫస్ట్ కార్డ్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది. క్రాస్ రోడ్స్ అని వస్తుంది. You have to choose one, decide carefully అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒకదాన్ని, ఏదైనా ఒకదాన్ని చూస్ చేసుకోవాలి, బట్ దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏదో ఒకదాన్ని చూస్ చేసుకోవాలి అన్నట్లుగా చెప్తున్నారు. అంటే ఏమైనా ఆప్షన్స్ ఉండొచ్చు, ఏవైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వేటైనా సరే సమస్య ఏదైనా ఏదో ఒకదాన్ని మాత్రం చూస్ చేసుకోండి, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది మీ ఎనర్జీ అయినా అవ్వచ్చు, మీ పర్సన్ ఎనర్జీ అయినా ఎవరిదైనా అవ్వచ్చు అండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి ఆ మెసేజ్ అనేది. నెక్స్ట్ వచ్చి fascination, your cute smile attracts me towards you అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ అందమైన చిరునవ్వు అంట వాళ్ళని ఆకర్షింపజేస్తుందంట, మీ వైపు వచ్చేలాగా ఆకర్షితం అవుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ నవ్వు చూసి వాళ్ళు చాలా ఆకర్షితులు అవుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారండి. ఇవన్నీ ఫాస్ట్లో జరుగుంటాయండి మీ మధ్య. ప్రీషియస్ అనమాట. I am so blessed to have you in my life అని చెప్పి చెప్తున్నా. నా జీవితంలో నువ్వు ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతుడిని లేదా అదృష్టవంతురాలిని అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు ఉండడం వాళ్ళ జీవితం అనేది చాలా అదృష్టం అన్నట్లుగా భావిస్తున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దామండి, కాన్స్టెంట్ అనమాట. Loving you is like breathing, how can I stop అని చెప్పి చెప్తున్నారు. మిమ్మల్ని ప్రేమించడం అనేది ఒక శ్వాస, ఊపిరి ఎట్లా అయితే పీల్చుకుంటామో అలాంటిదంట, దాన్ని నేను ఎలా వదులుకోగలుగుతాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మిమ్మల్ని ప్రేమించడం అనేది వాళ్ళకి అంత ఇష్టం, అంటే వాళ్ళ ఊపిరి అన్నట్లుగా మీరు చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు అండి, ఆ మెసేజ్ ఎవరికి వర్తిస్తే వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి obsession, passionately in love with you today, tomorrow and forever. ఎప్పుడైనా సరే మీ మీద అంత ఫ్యాషన్ అనేది వాళ్ళకు ఉంది అన్నట్టు చెప్తున్నారు అనమాట. అది ఇప్పుడని కాదు, ఎప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను ఎల్లప్పుడూ అన్నట్లుగా చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చి హోల్డింగ్ ఆన్ అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ bottom of the deck. I need some time to think about you అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొంచెం టైం అనేది వాళ్ళకి కావాలి దాని గురించి ఆలోచించడానికి. కొంత ఇప్పుడు మీ మధ్య సెపరేషన్ ఉంది కదా, కొంచెం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత టైం అనేది కావాలి అన్నట్లు చెప్తున్నారు. లేదంటే ఏదైనా సిచ్యువేషన్ అయినా ఉండొచ్చు, దాని గురించి ఆలోచించడానికి కూడా నాకు కొంచెం టైం కావాలి అన్నట్లుగా చెప్తున్నారండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఇదైతే ఇవి మెసేజెస్ కార్డ్స్ నుంచి వస్తున్న మెసేజెస్. నెక్స్ట్ వచ్చి టారో డెక్ నుంచి చూద్దామండి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
నెక్స్ట్ టారో డెక్ నుంచి చూద్దామండి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో అసలు ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్ గురించి మీరు ఆలోచించండి. వాళ్ళతో ఉన్న మెమరీస్ని కూడా మీరు గుర్తు చేసుకోండి. మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, angels. Gratitude, gratitude, gratitude. చూద్దామండి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది. The hanged man అని వస్తుంది. నేను ఇక్కడ కార్డ్స్ అని పెడతానండి, పెట్టినాక చూద్దాము. నైట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. ఎయిట్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి three of pentacle, the empress, queen of swords, seven of wands, five of cups, four of swords, four of cups, the hierophant, judgement. Judgement clarity తీద్దామండి. Clarification, జడ్జిమెంట్కి clarification చూద్దాం. Judgement clarification, queen of wands అండి. ఇక్కడ వచ్చేసి page of pentacle, bottom of the deck page of pentacle, queen of pentacle, the moon, the world వస్తుంది. ఓకే అండి.
చూద్దామండి మీ పర్సన్ గురించి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. మీ పర్సన్ అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు అని చెప్పొచ్చండి. అంటే వాళ్ళు కెరియర్ గురించి చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళ కెరియర్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలని, సక్సెస్ అవ్వాలని చెప్పి కెరియర్ గురించి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. ఇక్కడ మనకు వస్తున్న ఎనర్జీస్ కెరియర్ని చాలా బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు అనమాట. వాళ్ళ కెరియర్లో సక్సెస్ అవ్వాలని, ఒక కెరియర్ని బిల్డ్ చేసుకోవాలని, అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలనేది కూడా వాళ్ళ ఆలోచనలు అనమాట. అట్లా ఆ విధంగా అయితే ఆలోచిస్తున్నారండి. అట్ the same time ఒక కెరియర్ గురించే కాదు, ఎమోషన్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎమోషనల్గా కూడా చాలా ఎందుకో డిస్టర్బెన్స్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకు డిస్టర్బెన్స్ కనిపిస్తుంది అంటే ఇక్కడ ఎవరో కంట్రోల్ చేసే వ్యక్తి ఉన్నారు వాళ్ళ లైఫ్లో అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ వచ్చిందండి. ఎందుకు అంటే వాళ్ళ వల్లే మీకు వాళ్ళు న్యాయం చేయలేకపోతున్నారు, వీళ్ళ మాటల వల్ల, వీళ్ళు చెప్పుడు మాటలు వినడం వల్ల అనమాట. వీళ్ళు ఎవరో చాలా కంట్రోల్ చేసే వ్యక్తి మీ పర్సన్ మధ్యలో ఉన్నారు అన్నట్లు చెప్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే అండి, ఇక్కడ వీళ్ళు మీ రిలేషన్ చూసి జెల్సీగా ఫీల్ అయ్యే వాళ్ళు అనమాట. వీళ్ళు మీరు హ్యాపీగా అంటే చూడలేని వాళ్ళు అనమాట. వీళ్ళు మధ్యవర్తులు. వీళ్ళు ఫిజికల్గానే ఉండే పర్సన్ అనే కూడా మనం ఇక్కడ చెప్పలేమన్నమాట. అంటే ఎవరైనా అవ్వచ్చండి, వాళ్ళు పేరెంట్స్ అవ్వచ్చు, లేదంటే బ్రదర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. రిలేషన్లో మీ మధ్యలో ఎవరో ఒక థర్డ్ పార్టీ అనేది ఉన్నారు, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళ వల్ల మీకు ఏమి న్యాయం చేయలేక వాళ్ళు చాలా ఎమోషనల్గా డిస్టర్బెన్స్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అక్కడ ఫిజికల్ థర్డ్ పార్టీ అని చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ ఫిజికల్గా కనిపించట్లేదు, నార్మల్గానే థర్డ్ పార్టీ అనేది ఒకరు కనిపిస్తున్నారండి. ఇక్కడ వాళ్ళ వల్ల వాళ్ళు ఏం చేయలేక స్టక్ అయి ఉన్నారనమాట. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఆ స్టక్ ఎనర్జీస్లో నుంచి బయటికి రాలేకపోతున్నారు అనమాట. చాలా బాధ అయితే పడుతున్నారు. ఎమోషనల్గా చాలా ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారండి. ఎమోషనల్గా థింకింగ్ చేస్తున్నారు. ప్రజెంట్ ఏం చేయలేని సిచ్యువేషన్ అన్నట్లుగా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం సెల్ఫ్గా వాళ్ళు ఒంటరిగా ఉండాలి, సెల్ఫ్గా ఆలోచించుకోవాలి, ఆలోచించుకొని డెసిషన్స్ అనేది తీసుకోవాలి. అప్పుడే ఏమి తొందరపడి నిర్ణయం ఎలాంటి తీసుకోకూడదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ దేవుడి మీద భారం వేయాలి, నా చేతుల్లో అయితే ఏమి లేదు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారనమాట. వీళ్ళ వల్ల ఈ మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ, దానివల్ల చాలా వీళ్ళ జీవితము చాలా పాడయింది, ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, మీ మధ్య సపరేషన్ అనేది వచ్చింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఈ థర్డ్ పార్టీ వల్లే మీ మధ్య గొడవలు జరుగుండొచ్చు, ఏమైనా జరుగుండొచ్చు అండి. అవి అయితే ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. అందుకలే వీళ్ళు ఇక్కడ ఎక్కడ హ్యాపీనెస్గా లేరు అన్నట్లు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో మీరు లేరు, అక్కడ ఉన్న థర్డ్ పార్టీ మాటలు వినలేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనమాట. అంటే వాళ్ళని కాదనలేరు, వాళ్ళు చెప్పిన మాటల్ని వినను లేరు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. అంటే వాళ్ళు ఒకవేళ పెద్దగా ఉండి కూడా వాళ్ళ లైఫ్లో నేను నీకు మంచే కదా చెప్తాను, చెడు చెప్పను కదా అనే విధంగా కూడా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చండి. మీ లైఫ్లో వాళ్ళ మధ్యలో వచ్చి ఇలాగ మధ్యలో రకరకాల మాటలు చెప్తూ ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళు చెప్పేది నిజము అన్నట్లుగా చెయ్యొచ్చు అనమాట. అట్లా క్రియేట్ చేసే పర్సన్ లాగా కనిపిస్తుంది అనమాట. అంటే మీ మాటలు ఏమి విననీయకుండా చేసే పర్సన్ ఉన్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు చాలా ఎక్కువగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారండి, బాధపడుతున్నారు. ఎంత కష్టపడుతున్నా మనీ గురించి ఎంత కేర్గా, అంటే మనీలో ఎంత గ్రోత్ ఉన్నా కానీ వాళ్ళకి ఎమోషనల్ పరంగా ఫీలింగ్స్ అనేవి వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. అంటే నా లైఫ్లో అన్నీ ఉన్నా కానీ నాకు ఏంటి ఈ బాధ అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట వాళ్ళు. అంటే అంత పెయిన్ అనేది అనుభవిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు అసలు టైం గురించి ఆలోచిస్తున్నారండి. ఎన్ని ఎఫర్ట్స్ పెడుతున్నా కానీ నా లైఫ్ ఎందుకు ఇట్లా ముందుకు వెళ్ళట్లేదు, అక్కడే స్టక్ అయ్యి ఆగిపోతుంది అన్నట్లు కూడా ఆలోచిస్తున్నారు. నా టైమే సరిగ్గా లేదు అన్నట్లు కూడా బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. మీ విషయానికి వస్తే లేకి మీరంటే చాలా వాళ్ళకి ఇష్టం అనేది ఉంది. మీ ఇష్టాన్ని, యాటిట్యూడ్ అనేది మీరంటే చాలా ఇష్టం ఉంది. మీ మీద చాలా ఫ్యాషన్ ఉందన్నమాట. మీరు మీ వ్యక్తిత్వం కానీ మీ స్వభావం కానీ వాళ్ళకి చాలా ఇష్టము. మీరు చాలా కష్టపడే మనిషి, మదర్లీ నేచర్ ఉంది మీకు అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళైతే అండి, ఒకవేళ మీరు మీ పర్సన్కి దూరంగా ఉన్నా కానీ అండి, అంటే ఎవరైనా మ్యారేజ్ అయ్యి మీ పర్సను అంటే ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ వల్ల దూరంగా వెళ్ళినా కూడా మీ పర్సన్ ఎవరైనా ప్రెగ్నెన్సీ గురించి ఎదురు చూస్తున్నట్లయితే అండి, వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంటే అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. ప్రెగ్నెన్సీ గురించి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు అనే ఫీలింగ్స్లో ఎక్కువ ఉందన్నమాట. మేము మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారనమాట. అదేవిధంగా సేమ్ టైం వాళ్ళు చెప్పిన మాటలు కూడా తీసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. చాలా చాలా కంట్రోల్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. అంత కంట్రోల్ చేసే పర్సను కానీ వాళ్ళకి తెలుసు అనమాట వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారని. అయినా కూడా వీళ్ళు ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఏది ఏదేమైనప్పటికీ మీ రిలేషన్లో అయితే ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుండు, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఫర్దర్గా దీంట్లో ఇంప్రూవ్మెంట్ రావాలి రిలేషన్లో అన్నట్లుగా చూస్తున్నారండి. చాలా ఇంప్రూవ్ రావాలి అన్నట్లుగా చూస్తున్నారు. ఫాస్ట్లో ఏమనుకున్నారంటే మీరే చాలా కంట్రోల్ చేస్తారు వాళ్ళని అన్నట్లుగా వాళ్ళు ఆలోచించారు అనమాట. అంటే వాళ్ళు అలా చెప్పడం మూలానే వాళ్ళు ఇలా ఆలోచించారండి. మీరే చాలా వాళ్ళని చాలా కంట్రోల్ చేసే పర్సన్ లాగా వాళ్ళు క్రియేట్ చేశారనమాట వాళ్ళని. అందుకని వాళ్ళు చాలా మారిపోయారు అన్నట్లు కనిపిస్తుంది. కానీ వాళ్ళకి ఇప్పుడు తెలిసింది ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళే వాళ్ళు చెప్పుడు మాటలు వినే చెడిపోయారు, వాళ్ళే కంట్రోల్ వీళ్ళని చేస్తున్నారు అన్నట్లుగా తెలుసుకుంటున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట.
అందుకే వాళ్ళు ఈ సైకిల్ అనేది చేంజ్ అవ్వాలి అన్నట్లుగా, టైం అనేది మళ్ళీ మారాలి, మళ్ళీ నేను ఫాస్ట్లోకి వెళ్ళాలి అన్నట్లుగా చూస్తున్నారనమాట. ఫాస్ట్లో మీ గురించి ఆలోచిస్తున్నారనమాట ఫాస్ట్లో. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడున్న లైఫ్ అనేది సాటిస్ఫాక్షన్గా లేదు కాబట్టి వాళ్ళు అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ దగ్గరికి రావాలి, మీరు మళ్ళీ వాళ్ళ లైఫ్లో ఉండాలి అని మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారండి. అందుకే మీ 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 స్వభావం వాళ్ళకి నచ్చింది, అవన్నీ తెలుసుకున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు చాలా తెలుసుకొని ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. కానీ ఏం చేయలేని సిచ్యువేషన్లో స్టక్గా ఉన్నారు. కానీ ఎప్పటికైనా సరే మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ రావాలని మాత్రం మీరు ఎలా కోరుకుంటున్నారో వాళ్ళు కూడా అదే విధంగా వాళ్ళు రావాలని కూడా మీ వైపు రావాలని కూడా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. డెఫినెట్గా అయితే వస్తారు. ఇక్కడ మనకి నైట్ ఆఫ్ కప్స్ అదే రిప్రజెంట్ చేస్తుంది అనమాట. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో ఉన్న మెమరీస్ని వాళ్ళు చాలా గుర్తు చేసుకోవడం జరుగుతుంది అనమాట. అంటే చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉన్నా, ఒకవేళ మీరు చిన్నప్పటి నుంచి తెలిసిన ఫ్రెండ్ అయి ఉండొచ్చు, అట్లా కూడా అయి ఉండొచ్చండి. అటువంటి జ్ఞాపకాలు కూడా వాళ్ళు చాలా మీ మధ్య జరిగిన విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు అనమాట. చిన్నప్పటి నుంచి మీతో అంటే చైల్డ్ నుంచి మీకు పరిచయం కూడా ఉండొచ్చండి కొంతమందికి అయితే అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. అందువల్ల వాళ్ళ ఆ మెమరీస్ అన్నింటినీ చాలా గుర్తు చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీతో బాండింగ్ అనేది వాళ్ళకి చాలా బాగుండిద్ది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. అంటే మీతో ఉన్నప్పుడు మీకు ఏమేమి విషయాలు వాళ్ళు చెప్పి షేర్ చేసుకున్నారో వాటన్నిటిని కూడా వాళ్ళు తలుచుకొని చాలా హ్యాపీగా గుర్తొచ్చినప్పుడు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అన్నట్లు కనిపిస్తుందండి ఇక్కడ. అందుకనే మీతోనే వాళ్ళకి బాండింగ్ అనేది బాగుంటది, సరైన జోడి మీరేను వాళ్ళకి అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంత హ్యాపీనెస్ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే ఉంటది అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అనమాట. అటువంటి టైం రావాలన్నట్లుగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీరు కూడా అనుకుంటున్నారు కాబట్టి మీ లైఫ్లో మీరు ఉంటే వాళ్ళన్నా ఉండాలి, లేదా మేమన్నా ఉండాలి. ఎందుకు వాళ్ళ మాటలు వినడము, మళ్ళీ ఇక్కడ పొదుగుకులు రిలేషన్లో డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడం అనేది మీరు ఆలోచిస్తున్నారండి. ఒక డెసిషన్ మీ పర్సన్ తీసుకుంటే బాగుండు అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు. వాళ్ళది ఏంటంటే వాళ్ళ మాటలు వింటున్నారు కానీ అండి, వాళ్ళు విన్నా కానీ హ్యాపీగా ఉండలేకపోతున్నారు అనమాట. వాళ్ళు చెప్పే మాటలు తప్పు అనేది వాళ్ళకి ఆలోచనలు అనేది జరుగుతుంది అనమాట, ఆలోచనలకు వస్తున్నాయి అనమాట వాళ్ళు. అందువల్ల కూడా వాళ్ళు కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇలాంటి అంటే వాళ్ళని కాదని లేకపోతున్నారు అనమాట, వాళ్ళు చెప్పే మాటల్ని బయటికి రాలేకపోతున్నారు అనమాట. అందువల్ల కొంచెం మెంటల్గా కూడా డిస్టర్బ్ అవుతున్నారు మీ పర్సన్ అన్నట్లుగా ఇక్కడ ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. మీతో ఉండే ఆ బాండింగ్ అనేది చాలా బాగుండిద్ది అన్నట్లు చెప్తున్నారు. ఏదైనా మీతో మంచి చెడులు కానీ వాళ్ళు షేర్ చేసుకున్నవి మెమరీస్ ఉంటాయి కదండి, అవన్నీ అంటే మీతో మాట్లాడుకుంటే మీ కష్ట సుఖాలు వాళ్ళు చెప్పుకుంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా వాళ్ళకి మెమరీస్లో గుర్తుంటున్నాయి అన్నట్లు కనిపిస్తున్నాయి. వాటన్నిటిని కూడా గుర్తు చేసుకొని తలుచుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అండి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈరోజు ఇలా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.